ప్రతిధ్వనికి స్వాగతం. నేటి బిజీ లైఫ్లో ఫిట్నెస్ పరిరక్షణే సవాలుగా మారింది. ఆదాయం వెంట పరుగుల్లో ఆరోగ్యాన్ని పణంగా పెట్టేస్తున్నారు చాలామంది. ఈ తరుణంలోనే ఇంట్లోనే వ్యాయామం, యోగా లాంటివి సంజీవనిగా అందివస్తున్నాయి. ఎక్కడికో వెళ్లక్కర్లేదు. రోజుకున్న ఇరవై నాలుగు గంటల్లో కొంత సమయం మన కోసం కేటాయించుకోగలిగితే చాలు. ఆ ఫలితాలే వేరంటున్నారు లైఫ్ స్టైల్ గురువులు, వైద్యులు. మరి వాళ్ళు చెబుతున్నట్లు వ్యాయామాలు, యోగా ఇచ్చే ప్రయోజనాలేంటి? అవెందుకు అవసరం? వ్యాయామం, యోగా వంటివి చేస్తే వచ్చే మార్పులేంటి? ఎవరే వ్యాయామాలు చేయాలి? ఇంట్లో సులభంగా చేయగల యోగాసనాలేవి? వాటి లాభాలేంటి? ఇవే అంశాలపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు లావణ్య గారు, ఫిట్నెస్ ట్రైనర్, డాక్టర్ శ్రీవిద్య గారు, యోగా ట్రైనర్. ముందుగా లావణ్య గారు, రోజుకుండే ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట అరగంట మనకు మనం కేటాయించుకోవాల్సిన అవసరం ఏంటి? ఇంట్లో వ్యాయామాలు, యోగా వల్ల ఏం ప్రయోజనాలు లభించే అవకాశం ఉంది?
ఇంట్లో యోగా వల్ల అంటే మనకి మెయిన్ చాలా వరకు టైం కలిసి వస్తుందని చెప్పచ్చు. సో మనం ఎక్కడికో వెళ్ళాలి, లేచి పరుగులు తీయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు చాలామంది కూడా ఆన్లైన్, ఆఫ్టర్ కోవిడ్ ఆన్లైన్లో చాలా యోగాస్ వచ్చాయి, చాలా కంఫర్టబుల్గా చేసుకుంటున్నారు. సో రోజు మనం ఒక పది పదహైదు నిమిషాలు దీన్ని కేటాయించడం వల్ల, అది కూడా ఎర్లీ మార్నింగ్, రోజంతా కూడా మనకి హ్యాపీగా యాక్టివ్గా ఉంటుంది. రోజు డైలీ యాక్టివ్ మన పనులన్నీ కూడా నార్మల్ కాకుండా చాలా బాగా యాక్టివ్గా చేయగలుగుతాం. అంటే ఇంట్లో ప్రతి ఒక్కరూ చేయడం వల్ల ఇంట్లో అందరూ కూడా ఆరోగ్యంగా ఉండడానికి చాలా వరకు హెల్ప్ అవుతుంది.
శ్రీవిద్య గారు, ఈ ఆధునిక బిజీ లైఫ్లో యోగా శక్తిని గుర్తిస్తున్నామా? ప్రతిరోజు యోగాకు కనీసం ఎంత సమయం కేటాయించుకోవాలి? అది ఆధునిక జీవనశైలి ఒత్తిడిని ఎలా తగ్గిస్తుంది?
గుర్తిస్తున్నారండి. ప్రపంచం అంతా మోత హోరెత్తి చెప్తుంది, యోగా ఎక్సర్సైజెస్ చేయాలి, లైఫ్ స్టైల్ డిజీజెస్ మూలంగా చాలా ఇబ్బంది పడుతుంది ప్రపంచం అంతా, మనుషులంతా అని. కానీ తెలిసి కూడా తప్పు చేస్తున్నారు. దీంట్లో ఎంత చేస్తున్నావు, ఏం చేస్తున్నావు అనే కంటే కూడా ఎంత కన్సిస్టెంట్గా, అంటే రోజు తప్పకుండా ఎంతో కొంత సమయం, ప్రతిరోజు తప్పకుండా ఎంతో కొంత సమయం మనకు మనం కేటాయించుకొని ఇది చేయకూడదు, ఇది చేయాలి అనేది ఖచ్చితంగా మనకు మనం నిర్ణయం తీసుకోవాలి. ఫస్ట్ థింగ్ ఇది చేయాలి, ఆ నిర్ణయం అని తీసుకోగలిగింది మనసు అనమాట. దాన్ని ఖచ్చితంగా నిలపాలంటే యోగా చాలా హెల్ప్ చేస్తుంది. దీంట్లో సూర్య నమస్కారాలు ఏదో ఒకటి చేయటం మూలంగా వాకింగ్ చేస్తారు, ఏదో ఒక exercise, some form of exercise pattern చేస్తే మంచి హార్మోన్స్, దానికి తగ్గట్టు కెమికల్స్ రిలీజ్ అవుతాయి మన శరీరంలో. దానితో ఏమవుతుందంటే మనం చక్కగా శారీరకంగానే కాదు మానసికంగా ఉల్లాసంగా, ఉత్సాహంగా, లైవ్లీగా ఉండగలం రోజంతా కూడా.
అయితే మ్యామ్, ఏ ఏ వయసుల వారు ఎంత సమయం యోగా చేయవచ్చు?
ఇది చాలా కష్టమైందండి ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఇందాక లావణ్య గారు చెప్పినట్టు ఏంటంటే ఆన్లైన్ యోగాలు ఎవరు పడితే వాళ్ళు యోగా చెప్పడం అట్లా ఎక్కువైపోయింది. దాంతో ఏమవుతుందంటే పిల్లలు కొన్ని చేయొచ్చు, కొన్ని చేయకూడదు. పెద్దవాళ్ళు కొన్ని చేయొచ్చు, కొన్ని చేయకూడదు. హెర్నియా ఉన్న వాళ్ళు కొన్ని చేయొచ్చు, చేయ కొంచెం మంచి నిపుణుల దగ్గర తీసుకోవటం ట్రైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎంతో కొంత చక్కగా మంచిగా పిల్లల్ని పెంచుకోవటం అంటే సూర్య నమస్కారాలు, కొంచెం ఆసనాలు, భుజంగాసనం ఇలా చేయటం మూలంగా స్ట్రెంగ్త్, మంచి గ్రోతే కాకుండా స్ట్రెంగ్త్ కూడా ఉండాలన్నమాట బాడీలో. అలానే పెద్దవాళ్ళు అన్నీ చేయకూడదు. మోకాళ్ళ నొప్పులు ఉన్నాయనుకోండి, కొన్ని చేయొచ్చు, కొన్ని చేయకూడదు. స్ట్రెచింగ్స్ చేయాలి తప్పకుండా. ఎక్సర్సైజ్ ముందర స్ట్రెచింగ్ చేయాలి, తర్వాత ఆసనాల్లోకి వెళ్ళాలి. ఆసనాలకు కూడా ఒక పద్ధతి ఉంటుందన్నమాట. ఫస్ట్ ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి. ప్రతి ఆసనానికి కౌంటర్ ఆసనం ఉంటుంది. ఎవ్రీ డే ఎలా అంటే అండి, ఒక ముందలికి వంగటం, ఒక ఫార్వర్డ్ బెండ్ ఒకటి ఉండాలి, అట్లానే ఒక బ్యాక్వర్డ్ బెండ్ ఉండాలి. స్క్వాట్ అంటారు, కింద కింద ఇండియన్ కమోడ్ సిస్టంలో కూర్చుంటాం చూసారు, అట్లా కూర్చోటం మూలంగా స్పైన్కి స్పైన్లో ఇంటర్ ఈ మజిల్స్, ఈ బోన్కి బోన్కి ఉండే మజిల్స్ స్ట్రెచ్ అయ్యి చాలా హెల్దీగా ఉండగలం. ఆ మూడు ఖచ్చితంగా ఉండాలి. ఒక ముందలికి వంగటం, ఒక ఒకసారి బ్యాక్వర్డ్ వంగటం, ఒకటి స్క్వాట్ చేయటం, ఈ మూడు ఖచ్చితంగా ఎవ్రీ డే అందరూ చేయగలగాలి. అండ్ నిపుణుల పర్యవేక్షణలో చేయటం అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
లావణ్య గారు, prevention is better than cure అన్నట్లు ఏదైనా ఆరోగ్య సమస్యలు రాకముందే నివారించాలంటే ఉదయం లేదా సాయంత్రం ఎలాంటి వర్కౌట్స్ చేయొచ్చు, దాని బెనిఫిట్స్ ఏంటి?
యోగా వల్ల ఏంటి అంటే ఇప్పుడు తను మన శ్రీవిద్య గారు చెప్పినట్టు మానవుడికి మాత్రమే వెన్నుముక నిటారుగా ఉంటుంది. ఇటువంటి వెన్నుముకని రోజు ముందుకి వెనక్కి పక్కకి ట్విస్టింగ్ తను చెప్పినట్టు ఇవన్నీ కూడా మనం రెగ్యులర్ లైఫ్లో చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మన అంటే బ్యాక్ బోన్ ఎప్పుడైతే స్ట్రెంగ్త్ ఉంటుందో ఆటోమేటిక్గా మైండ్ మైండ్కి అంతా కూడా మన బ్యాక్ నుంచే కనెక్ట్ కనెక్షన్ ఉంటుంది కాబట్టి సో బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. సో స్ట్రెస్ ఎప్పుడైతే లేకుండా ఉంటుందో ఆటోమేటిక్గా చాలా రోగాలకి మనం ఫుల్ స్టాప్ పెట్టచ్చు. అలాగే రెగ్యులర్ యోగా, నేను ఎంఏ యోగా చేసినప్పుడు సిక్స్ మంత్స్ నేను ఒక ప్రయోగం చేశాను అనమాట. సిక్స్ మంత్స్ స్టూడెంట్స్ని తీసుకొని కూడా ఏంటి అంటే చిన్న చిన్నవి అంటే ఫుడ్లో మార్పులు లేవు, ఎటువంటి ఫుడ్లో ఫుడ్కి సంబంధం లేకుండా ఓన్లీ వాళ్ళకి నేను యోగాని అప్లై చేసి సిక్స్ మంత్స్లో తేడా చూస్తే వాళ్ళ హీమోగ్లోబిన్ అండ్ కొలెస్ట్రాల్ లెవెల్స్లో చాలా చాలా డిఫరెన్స్ వచ్చింది. అంటే నేను ప్రయోగం చేసి చూసినవి అనమాట. ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్, అలాగే చాలా ఉంటాయి అన్నమాట. సో కొలెస్ట్రాల్ మనకి కంట్రోల్ చేసుకోండి. ఇప్పుడు కొలెస్ట్రాల్ బార్డర్లోకి రాగానే ట్యాబ్లెట్స్ ఎవరు డాక్టర్లు ఇవ్వరు, మీ లైఫ్ స్టైల్ మార్చండి అనే చెప్తారు. సో లైఫ్ స్టైల్ మార్చేటప్పుడు మనం వాకింగ్ ఇలాంటి ఎక్సర్సైజెస్తో పాటు రోజుకు కనీసం ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలు యోగాను కూడా ఇంక్లూడ్ చేస్తే చాలా బెటర్ రిజల్ట్ ఉంటుంది. సో మనకి ప్రజెంట్ లైఫ్ స్టైల్ తీసుకుంటే చాలా వరకు కూడా కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ ఒకటి, ఒబిసిటీ ప్రాబ్లమ్స్ ఒకటి, ఇవన్నీ ఆటోమేటిక్గా మనం రెగ్యులర్గా యోగా చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా వీటిని కంట్రోల్ చేసుకోవడానికి చాలా వరకు అవకాశం ఉంటుందండి.
అయితే లావణ్య గారు, ఇప్పుడు చాలామంది యోగా అయినా ఎక్సర్సైజ్ అయినా మార్నింగే చేయాలి మార్నింగే చేయాలి లేకపోతే ఈవినింగ్ అవి చేయకూడదని చాలా మందిలో ఒక చిన్న అపోహ కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి అందరికీ నైన్ టు ఫైవ్ ఏ ఉండదు కదా మేడం, వాళ్ళకి టైమింగ్స్ ఉంటాయి, మార్నింగ్ షిఫ్ట్స్ ఉండొచ్చు. సో అసలు దీనిలో ఎంతవరకు నిజముంది? ఈవినింగ్ వర్కౌట్స్ వల్ల కూడా యూజ్ ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుందండి. సో కాకపోతే ఏంటంటే మార్నింగ్ అనేటప్పటికి మనకి బ్రెయిన్ అంటే స్లీప్లో ఉండి బాగా బాడీ రిలాక్స్డ్గా ఉంటుంది కాబట్టి ఏ పని చేసినా చాలా వరకు మనకి చాలా యాక్టివ్గా ఉంటుందని చెప్పి ఎర్లీ మార్నింగ్ చేయండి అంటాం. సో ఎర్లీ మార్నింగ్ చేయడం వల్ల నిజంగా టైం ఉండి చేయగలిగిన వాళ్ళకి ఆ డే అంతా కూడా డిఫరెన్స్ తెలుస్తుంది. మనం రోజు మార్నింగ్ స్నానం ఎలా చేస్తామో, బ్రష్ ఎలా చేస్తామో, అలాగే యోగాను కూడా ఒక ఒక అలవాట్లాగా చేయగలిగితే వెల్ అండ్ గుడ్. రోజులో ఏదో ఒక టైంలో మనం చేసామంటే కూడా మనకి చాలా వరకు బెనిఫిట్స్ ఉంటాయి. కాకపోతే యోగా చేసేటప్పుడు, యోగానే కాదు ఏ ఎక్సర్సైజ్ చేసేటప్పుడైనా సరే ఖచ్చితంగా మన అబ్డామినల్ ఖాళీగా ఉండడం ఇంపార్టెంట్. అది మీరు మార్నింగ్ చేస్తున్నారా, ఆఫ్టర్నూన్ చేస్తున్నారా, నాకు లేడీస్ బ్యాచ్ అయితే మాత్రం లెవెన్ లెవెన్ టు ట్వెల్వ్ వస్తారు, అంటే బిఫోర్ లంచ్. సో ఏదైనా సరే బిఫోర్ ఫుడ్కి ముందే మనం చేయగలిగితే బెటర్ రిజల్ట్ ఉంటుంది. అంటే కడుపు ఖాళీగా ఉండాలి, అంటే three to four hours gap ఉండాలి ఆఫ్టర్ మీల్ తర్వాత. అది కరెక్ట్ టైం అండి, ఎప్పుడైనా చేయొచ్చు. నైన్కి ఇంటికి వచ్చిన తర్వాత కూడా చేయొచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ చేసి మెడిటేషన్ చేయడం వల్ల ఆ రోజు ఆఫీస్లో ఉన్న స్ట్రెస్ అంతా కూడా మనకి చాలా వరకు మనకే తెలుస్తుంది డిఫరెన్స్. హ్యాపీగా హాయిగా తర్వాత మీరు నిద్రపోవడానికి కూడా చాలా వరకు హెల్ప్ చేస్తుంది. సో మన బిజీ లైఫ్ స్టైల్లో కొంతమందికి డే డ్యూటీ కాదు నైట్ డ్యూటీ కూడా ఉంటుంది. నైట్ డ్యూటీ ఉన్న వాళ్ళు అసలు ఏ ఎక్సర్సైజ్ చేయడానికి మాకు టైం సెట్ చేసుకోలేకపోతున్నాం అనుకుంటారు, కానీ చేసుకోవచ్చు. నైట్ డ్యూటీ మొదట్లో కొద్దిగా ఇబ్బందిగా ఉన్నా మెల్లమెల్లగా ఒక టైంని వాళ్ళు ఒక టైంకి నిద్రపోవడం, ఒక టైంకి లేయడం, అది ఎప్పుడైతే అలవాటు చేస్తామో ఆటోమేటిక్గా మన ఎక్సర్సైజ్కి ఒక టైం అనేది వస్తుంది. Discipline, yoga means discipline. ఎప్పుడైతే మనకి డిసిప్లైన్ వస్తుందో మనకున్న టైంలోనే మనం డిసిప్లైన్గా ప్రతిదాన్ని కూడా మేనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చండి. అంటే మనం ఇప్పుడు చాలామంది డాక్టర్స్ చెప్తున్నారు కదా, ఏ పెయిన్కైనా ట్రీట్మెంట్ బెస్ట్ ట్రీట్మెంట్ మూమెంట్. ఎక్కడైనా సరే మనం మూవ్ చేస్తూ రోజంతా యాక్టివ్గా ఉంటే చాలు, మనం ఆటోమేటిక్గా ఆరోగ్యంగా ఉంటామని.
ఓకే శ్రీవిద్య గారు, చాలామంది ఆలస్యంగా లేవటం వల్ల వ్యాయామానికి సమయం కేటాయించుకోకుండా ఉరుకులు పరుగులు పనులు ఆఫీసులకు వెళ్ళిపోతుంటారు. అయితే మహిళలైనా మగవారైనా రోజు ఒక అరగంట ముందు లేచి ఆ సమయం ఇంట్లో లేదా బయట వ్యాయామానికి ఇస్తే అది వారికి ఎలాంటి మేలు చేస్తుంది?
ఎక్సర్సైజ్ కానీ యోగా కానీ చేసినప్పుడు కొన్ని రకాల కెమికల్స్ మన బాడీలో రిలీజ్ అవుతాయి, బాడీ అంతా యాక్టివేట్ అవుతుంది. దాని మూలంగా పొద్దున పూట చేస్తే ఉండే బెనిఫిట్తో పాటు ఈవినింగ్ ఏంటంటే కొంచెం నిద్ర పట్టకపోవటం అనేది ఉంటుంది వీటితో మీరు అబ్జర్వ్ చేస్తే కనుక. ఎందుకంటే బ్రెయిన్ బాడీ యాక్టివేట్ అయినప్పుడు మైండ్ అలర్ట్గా ఉంటుంది అనమాట. సో అంత తొందరగా నిద్ర పట్టదు. కాబట్టి పొద్దున పూట చేసుకుంటే ఆ కెమికల్స్ అవంతా కూడా స్లోగా డే అంతా యాక్టివ్గా ఉండగలుగుతారు. ఈవినింగ్కి చాలా రిలాక్స్డ్గా మంచి నిద్ర పడుతుంది. అది ఫస్ట్ పాయింట్ అండి. సో కాకపోతే మార్నింగ్ కుదరదు, ఈవినింగ్ ఏం చేయాలంటే చాలా రిలాక్సింగ్ ఆసనాలు ఉంటాయండి. ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఏంటంటే బాడీ అంతా యాక్టివేట్ అవుతుంది, అన్నీ ఉంటుంది, బాడీ అలసిపోతుంది. అదే యోగా చేసినప్పుడు ఏంటంటే చాలా రిలాక్స్డ్గా అవుతుంది. మీరు ఎంతసేపు అయినా యోగా చేయండి, తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ శవాసనంలో పడుకొని లేస్తే నిద్ర లేచినంత ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఆ రెండింటికి తేడా. కాబట్టి మనకున్న గివెన్ టైంలో మనం ఎక్సర్సైజ్ చేయాలా, యోగా చేయాలా? యోగా చేస్తే ఏంటి బెనిఫిట్ అంటే కనుక, నేను యోగా నిపుణురాలుగా నేను నేను యోగానే చేయమని చెప్పట్లేదు, ఒక డాక్టర్గా కూడా నాకు తెలిసింది చెప్తున్నాను. ఏంటంటే ఇప్పుడు ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఓన్లీ ఒక బాడీకి మాత్రమే ఎక్సర్సైజ్ ఉంటుంది, ఒక ఫిజికల్గా ఫిట్గా ఉంటారు, అంతా బాగుంటుంది. కానీ యోగా చేసినప్పుడు ఏంటంటే బాడీ, మైండ్, ఈ బ్యాలెన్స్, ఈ రెండింటి మధ్యలో మైండ్, ఇదంతా టోటల్ బాడీ అంటే ఓవరాల్గా హెల్త్ బెనిఫిట్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. అట్లనే ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఉండే ట్రాన్సియంట్ ఎఫెక్ట్, ఈ కెమికల్స్ రిలీజ్ అయ్యి ఇవన్నీ ఆ ట్రాన్సియంట్ ఎఫెక్ట్ కంటే యోగాలో చేసినప్పుడు కొన్ని హార్వర్డ్ యూనివర్సిటీస్లో, మంచి యూనివర్సిటీస్లో బ్రెయిన్ మీద కూడా కొన్ని టెస్టులు చేయటం జరిగింది. అంటే ఎలాంటి బ్రెయిన్ చేంజెస్ వస్తాయి, అవి టెంపరీగా ఉన్నాయా లాంగ్ టర్మ్గా ఉన్నాయా అని చూస్తే కనుక చాలా చేంజెస్ మన బ్రెయిన్ యాక్టివిటీలోనే కాకుండా అది పెరిగే ప్రమాణం కానీ, టీలోమియర్ అంటారు, క్రోమోజోమ్ చివర. ఇప్పుడు పిల్లలు చాలా బాగా యాక్టివ్గా ఉంటారు, బాగా చదువుతారు, చురుగ్గా ఉంటారు, యోగా చేసేవాళ్ళు అంటారు. అవన్నీ ఎందుకంటే దానికి సంబంధించిన గ్లాండ్స్ కానివ్వండి, హార్మోన్స్ కానివ్వండి, చాలా డిఫరెంట్గా ఉత్పత్తి అవటం జరుగుతుంది. అట్లానే ఫ్రాంటల్ దీంట్లో బ్రెయిన్ గ్రోత్ కానివ్వండి, ఇవన్నీ చూస్తే కంపేర్ చేసుకుంటే యోగా డెఫినెట్గా నార్మల్ ఎక్సర్సైజ్ కంటే చాలా మంచి బెనిఫిట్స్ ఓవరాల్గా, not only for the body, mind, ఈ రెండింటికి మధ్యలో స్టెబిలిటీని కూడా తీసుకొస్తుందని చాలా. అలానే ఇప్పుడు మీకు ఏమైనా చిన్న సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు క్లోరోజెపిన్ అని ఒక మందు ఇస్తారనమాట. దానికిను ఆమ్ చాంటింగ్ అని ఒకటి ఉంటుందండి. సింపుల్గా కూర్చొని ఓంకార మంత్రం అది చేసినప్పుడు ఆ మందు అయితే ఎంత ఎఫెక్టివ్గా ఉందో ఈ ఈ ఆంకారం అంటారు, ఆ ఊ మా అని కలిపి చేస్తారు, అది ఒక బ్రీతింగ్ ఎక్సర్సైజ్. అట్లాంటి దాంతో కూడా సేమ్ బెనిఫిట్ని అబ్జర్వ్ చేశారు. అట్లానే చాలా యంగ్గా ఉంటారు యోగా చేసేవాళ్ళు, ఎన్ని రోజులైనా యవనంగా ఉంటారు. అది ఎందుకు జరుగుతుందంటే పెరిగే కొద్దీ ఏంటంటే క్రోమోజోమ్ చివర ఒక మన షూ లేసుకున్నచ్చు ఒక చిన్న టిప్ ఉంటుంది, దాన్ని టీలోమియర్ అంటారు. అది ఏజ్ పెరిగే కొద్దీ నెమ్మదిగా సైజ్ తగ్గిపోయి చివరికి ష్రింక్ అయ్యి రాలిపోతుంది. కానీ యోగా చేసిన వాళ్ళల్లో అబ్జర్వ్ చేస్తే ఆ టీలోమియర్ సైజ్ కూడా పెరగటం కూడా చూసాం. అందుకని యవనం ప్రతి ఒక్కదానికి. అట్లనే వేగల్ నర్వ్ అనే ఒకటి ఉంటుందండి, మనకి ఒక నరం ఉంటుంది, అది బ్రెయిన్కి, హార్ట్కి, పొట్టకి, రకరకాల లంగ్స్కి, లివర్కి అన్నిటికీ కనెక్ట్ అయి ఉంటుంది. ఎప్పుడైతే ఈ వేగల్ నర్వ్ స్టిమ్యులేట్ అయిందో ప్రతి పార్ట్ బాగా పనిచేస్తుంది, అరుగుదల బాగుంటుంది అంటాం. అది ఎందుకంటే వేగల్ నర్వ్ స్టిమ్యులేట్ అవ్వటం మూలంగా మన జీర్ణ ప్రక్రియ బాగా జరిగి అరుగుదల బాగుంటుంది. అట్లానే హార్ట్ స్టిమ్యులేట్ అవ్వటం మూలంగా అది బాగా బెటర్ ఎఫెక్ట్స్ ఉంటాయన్నమాట.
Pratidhwaniలో ఇప్పుడు చిన్న విరామం తీసుకుందాం. లావణ్య గారు, మనం ఒక్కరమే కాకుండా కుటుంబం మొత్తం రోజులో కొంత సమయం ఇలా వ్యాయామం, యోగా వంటి వాటికి కేటాయిస్తే ఎలాంటి మార్పు వస్తుంది? వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకోవాలి?
ఫ్యామిలీ అంతా కలిసి చేస్తే, not only yoga కాదండి, ఎనీ ఎక్సర్సైజ్ ఏ పనైనా చూడండి, మనం కలిసికట్టుగా చేస్తే దాంట్లో వచ్చే బెనిఫిట్ కానీ ఆనందం కానీ చ వేరే లెవెల్లో ఉంటుందని మనకు తెలుసు కదా. సో ఫ్యామిలీ అంతా చేయడం వల్ల ఒకేసారి టైం కేటాయించుకోగానే చేస్తే ఇంకా బెటర్ రిజల్ట్ ఉంటుంది. అంటే ఒకరితో ఒకరు టైం స్పెండ్ చేయట్లేదన్న ఫీలింగ్ కూడా పోతుంది అనమాట. సో చాలామంది అంటూ ఉంటారు మాకు ఫ్యామిలీతో టైం గడపడానికి టైమే ఉండట్లేదని. This is the best time అండి. సో మార్నింగ్ ఒక పది నిమిషాలు ఫిఫ్టీన్ మినిట్స్ మనకి టైం ఖచ్చితంగా ఉంటుంది. మనసుంటే మార్గం ఉంటుంది, కోటి విద్యలు కూటి కొరకే అని. సో మనం సంపాదించేది తిండి కోసమే. ఆ తిండి తిని తినిన తర్వాత మనం ఉండాల్సింది ఆరోగ్యంగా. ఆరోగ్యంగా ఉంటేనే కదా మనం ఏదైనా చేయగలుగుతాం. సో ఇలా ఇలాగ మనం అనుకుంటే, ఫ్యామిలీ అనుకుంటే, మనం ఆరోగ్యంగా ఉంటేనే, మన ఫ్యామిలీలో అందరూ ఆరోగ్యంగా ఉంటేనే, నా మనం అలా ప్రతి ఒక్కరూ అనుకుంటే ఖచ్చితంగా మన రాష్ట్రం, దేశం కూడా అందరూ ఆరోగ్యంగా ఉండడానికి ఒక మంచి పాజిటివ్ వైబ్ వెళ్ళడానికి బాగుంటుంది. అందుకనే కదా మనకి ఇప్పుడు యోగా డే కూడా తీసుకొచ్చారు, ఎందుకంటే అందరూ చేయాలని. ఆ ఒక్కరోజు అయితే మాత్రం అందరూ చేస్తున్నారు. ఆ స్టార్ట్ చేసిన దాన్ని కంటిన్యూ చేయగలిగితే, అంటే రోజు పొద్దున పది నిమిషాలు పదహైదు నిమిషాలు ముందు నిద్ర లేగడం, లేదా ఈవినింగ్ భోజనం చేసే ముందు చెయ్యొచ్చు, తప్పులేదు. దీనివల్ల ఏంటంటే స్ట్రెస్ అంతా కూడా రిలీజ్ అయిపోయి మనం చాలా హెల్తీగా హ్యాపీగా ఉండడానికి, నార్మల్గా డే అంతా కూడా ప్రతి ఒక్కరికి, ఈవెన్ హౌస్ వైఫే కదా వీళ్ళకేం స్ట్రెస్ ఉంటుంది అనుకుంటూ ఉంటారు చాలామంది, వాళ్ళకే అందరికన్నా ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది.
ఎస్,
సో ప్రతి ఒక్కరికి వాళ్ళకి తగిన లెవెల్లో వాళ్ళకి స్ట్రెస్ ఉంటుంది. ఆ స్ట్రెస్ని తగ్గించుకోవడానికి అందరూ కలిసి చేసినప్పుడు చాలా రిజల్ట్ అనేది నార్మల్ కన్నా ఎక్కువగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఫ్యామిలీ అందరూ కూడా ఒక పది పదహైదు నిమిషాలు నిజంగా ప్రతిరోజు కేటాయించగలిగితే ఒక అద్భుతమే జరుగుతుందని చెప్పచ్చు.
ఓకే. శ్రీవిద్య గారు, ఇప్పటి వరకు చెప్పుకుంటున్నట్లు శారీరక ఆరోగ్యం పరిరక్షణలో వ్యాయామం, యోగా ఉపయోగాలు సరే, మానసిక ఆరోగ్య సంరక్షణకు ఇవి ఎలా ఉపయోగపడతాయి? అందుకోసం ఎవరికి వారు ఇంట్లో చేసుకోదగిన ఆసనాలు, వాటి ప్రయోజనం గురించి చెప్పండి.
చాలామంది నాకు యోగా చేయలేను, పెద్దవాళ్ళు గబుక్కుని చెప్పంగానే కొంచెం తీరిక దొరికేది వాళ్ళకి, నేను చేయలేను, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, ఆ నొప్పులు వస్తున్నాయి, కూర్చోలేకపోతున్నాను అంటారు. ఇక్కడ నీ ఇందాక కూడా స్ట్రెస్ చేసి చెప్పేది ఏంటంటే ఎంత బెండ్ అయ్యాము, ఎంతసేపు ఎంత కష్టమైన ఆసనాలు చేసామనే దాని కాదు, చక్కగా కూర్చొని బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసినా కూడా, ప్రాణాయామం చేసినా కూడా మీకు చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఎంతంటే మన శ్వాసకిను మనలో జరిగే ఆలోచనలకి అవినాభావ సంబంధం ఉంటుంది. ఖచ్చితంగా మీరు చూడండి, చాలా కోపంగా శ్వాస ఇలా అవుతున్నప్పుడు కూర్చొని మనం దాన్ని కనుక బ్రెత్ని కంట్రోల్ చేయగలిగితే మన ఆలోచనలు కూడా చాలా స్టేబుల్గా నెమ్మదిగా వచ్చేస్తాయి అనమాట. అట్లానే అందుకు మూలంగా మీరు ఎక్కువ ఎక్సర్సైజ్ చేయట్లేదని బాధపడద్దు. కూర్చొని చిన్న చిన్న స్ట్రెచింగ్స్ ఇట్లా బాడీని కదిలించుకోవటం. బేసిక్గా ఒక ఎగ్జాంపుల్ తీసుకోవచ్చండి. ఇక్కడ ఒక కారో బైకో మీరు కొనుక్కున్నారనుకోండి, మంచి వెహికల్ ఉంది మీ దగ్గర అంటే మన శరీరాన్ని వెహికల్తో పోలుద్దాం ఇవాళ. దాన్ని తీసుకొచ్చి మీరు అక్కడ కార్ గెరాజ్లో లేకపోతే పార్కింగ్ ప్లేస్లో పెట్టారు, చాలా బాగుంది, అందంగా ఉంది కొన్ని రోజులు, తర్వాత అది తుప్పు పట్టిపోతుంది, బ్యాటరీ డౌన్ అయిపోతుంది, ఏది పనిచేయదు. కాబట్టి దాన్ని వాడటం అనేది ముఖ్యం. ఏదో ఒక రకంగా తీసి బయట పెట్టి ఏదో ఒక రకంగా వాడతారు. దాంట్లోనే అట్లనే దాంట్లో వేసే ఫ్యూయల్ చాలా ఇంపార్టెంట్. అంటే మనం ఏం తింటున్నాము, మనం ఏం తాగుతున్నాము, మనం ఎట్లా ఉన్నాము, ఎటువంటి ఫుడ్ ఇస్తున్నాము, అది ఇంపార్టెంట్. అట్లానే ఇంకొక ఎగ్జాంపుల్, దాంట్లో ఎయిర్ పెడతాం టైర్స్లోకి, దాని మూలంగా అట్లనే శ్వాస మనకి బ్రెత్ ఎక్సర్సైజ్, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చాలా సింపుల్ ఫార్మ్ ఆఫ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. కష్టమైన భస్త్రికాలు ఇలానే చేయాలని అవి కూడా చాలా నిపుణుల పర్యవేక్షణలో చేయాలి. లేకపోతే హెర్నియా లాంటి ప్రమాదాలు వచ్చాయి. ఎలా కూర్చోవాలి, ముద్రలు ఎలా పెట్టాలి, బాడీని ఎబిలైజ్ స్టెబిలైజ్ చేసుకోవాలి, స్పైన్ ఎలా ఉండాలి, ప్రతిదీ చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి కష్టమైన ఆసనాలు ఎక్సర్సైజెసే కాకుండా చిన్న చిన్న ఆసనాలు కుర్చీలో కూర్చొని చేసుకునేవి, నేల మీద కూర్చొని పడుకొని చేసుకునేవి, ఇలాంటివి. అట్లానే ప్రాణాయామం ఎంతో కొంత ఎవ్రీ డే జరగాలండి, ఇది ముఖ్యం. ప్రతిరోజు సాధన సాధ్యతే సర్వం, ప్రతిదీ సాధ్యమవుతుంది, సాధనతో మాత్రమే సాధ్యం అవుతుంది. కూర్చొని నేను చేయలేను చేయలేను అనుకునే దానికంటే ప్రయత్నం చేస్తూ ఉంటే ఇవాళ ఇవాళ రేపు రేపు అట్లా ప్రతి ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట.
లావణ్య గారు, ఇంతకు ముందు మనం చెప్పినట్టు ఆఫీసుల్లో క్షణం తీరిక లేకుండా ఉంటాం అనుకునేవారు కూడా పని చేస్తూనే చిన్న చిన్న వర్కౌట్స్కి అవకాశం ఉందని వింటున్నాం. అలా ఏం చేయొచ్చో వాటి గురించి చెప్పండి.
అవునండి, ఖచ్చితంగా అండి. నార్మల్గా దాన్ని ఆఫీస్ యోగా అని కూడా అంటాం. ఒకప్పుడు మనకి మన తెలుసు, మన చిన్నప్పుడు గుంజలు తీయించేవాళ్ళు. ప్రతి క్లాస్ మధ్యలో ఏదైనా మనం తప్పు చేసినా ఏదన్నా చేస్తే పనిష్మెంట్ లాగా చేయించేవాళ్ళు.
ఎస్,
కానీ దాన్ని ఇప్పుడు ప్రతి స్కూల్స్ అండ్ కాలేజెస్ ఆఫీస్లో కూడా మేము ఇంక్లూడ్ చేస్తున్నాం అనమాట. దాన్ని సూపర్ బ్రెయిన్ యోగా అంటాం. సో మన రైట్ హ్యాండ్తో లెఫ్ట్ ఇయర్, లెఫ్ట్ హ్యాండ్తో రైట్ ఇయర్ పట్టుకొని గుంజులు తీయడం. సో మన పాత పద్ధతి అనమాట. ఎప్పుడైతే మనం గుంజులు తీస్తామో ఆటోమేటిక్గా మైండ్ కూడా మనకి యాక్టివ్ అయిపోతుంది. ఇప్పుడు ఒకే పనిని గంటలు గంటలు చేయాలంటే బోర్ కదండి ఆఫీస్లో కూడా.
అవును.
సో మళ్ళీ యాక్టివ్ మైండ్ అయితే మనం ఆటోమేటిక్గా పని చేయడానికి చాలా యాక్టివ్గా మళ్ళీ మళ్ళీ ఒక వన్ అవర్ యాక్టివ్గా చేయగలుగుతాం. కానీ ఇప్పుడు నార్మల్గా ఏం చేస్తుంటారంటే అలా డల్ అయినప్పుడు కాఫీ టీలు తాగేస్తూ ఉంటారు. అలా తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా నష్టం కలుగుతుంది. ఆ టీ బ్రేక్లో కానీ కాఫీ బ్రేక్లో కానీ ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళే లేడీస్ are gents ఎవరైనా సరే ఈ చిన్న చిన్న ఎక్సర్సైజెస్ అంటే బ్రీతింగ్, ఇప్పుడు మేడం చెప్పినట్టు బ్రీతింగ్ కూర్చొని చైర్లో కూర్చొని హ్యాపీగా చేయించండి. వాళ్ళు ఎవరితో సంబంధం లే ఆ బ్రీతింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు చైర్లో ఉన్నప్పుడు జస్ట్ గుంజలు పట్టుకొని నిలబడి చైర్లో కూర్చోవడం, అది ఒక Eleven times or twenty one times చేయగలిగితే చాలా వరకు వాళ్ళకే తెలుస్తుంది మనకి మళ్ళీ ఇంకా ఎంతసేపు అయినా పని చేయడానికి మనం రెడీ అని వాళ్ళకే అర్థమవుతూ ఉంటుంది. అలాగే వాళ్ళకి ఏంటి అంటే ఆఫీస్ వర్క్స్ అంటే ముఖ్యంగా IT వాళ్ళకి వీళ్ళకి నెక్ పెయిన్స్, బ్యాక్ పెయిన్స్ ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. అంటే ఒకే పొజిషన్లో కూర్చుండిపోవడం, వాటికి ఎక్సర్సైజ్ లేకుండా వీక్ అయిపోవడం, అరిగిపోవడం, లోపల ఎముకలు అనేది జరుగుతూ ఉంటుంది. ఇటువంటి ఎక్సర్సైజెస్ చేయడం వల్ల వాళ్ళకి ఆ బో అంటే స్ట్రెంగ్త్ అవుతాయి. ఈవెన్ సింపుల్ నెక్ మూమెంట్స్ అయినా చేయొచ్చు వాళ్ళు. నెక్ని ముందుకి బాగా తల పైకి లేపి సీలింగ్ చూడడం, ఒక పది సెకండ్లు హోల్డ్ చేయడం, కిందకి మళ్ళీ చిన్న చెస్ట్ లాక్ చేసి ఒక పది సెకండ్లు హోల్డ్ చేయడం. ఈ నెక్ మూమెంట్స్ వల్ల డైలీ రోజులో ఉండే స్ట్రెస్ అంతా పోతుందంటండి.
శ్రీవిద్య గారు, ఈసరోమని మనుషులుంటే దేశమేగతిన బాగుపడును అన్నారు గురజాడ. అలా అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే పాఠశాలల్లో, ముఖ్యంగా కార్యాలయాల్లో ఎలాంటి వాతావరణం ఏర్పాటు చేయాలి?
ఇక్కడ చూస్తే అండి, ఇప్పుడు ఆరోగ్యంగా ఉండటమే కాదు, ఆనందంగా కూడా ఉండగలగాలి. ఇక్కడ ముఖ్యమైనది మీరు ఎవరైనా సరే దేనికి బతుకుతున్నారో చక్కగా మనం సంతోషంగా హ్యాపీగా ఉండగలగాలి. దాంట్లో ఆరోగ్యం అనేది ఒక పార్ట్ మాత్రం. కాబట్టి దీనికి ఏంటంటే ఇకిగాయ్ అని జపనీస్ సిస్టమ్ ఇట్లా తీసుకుంటే కలిసి చేసుకోవటం ఏదైనా సరే, వ్యవసాయం కానివ్వండి, కలిసి బతకటం, కలిసి నవ్వుకోవటం, ఇట్లాంటివంతా కలిపి చేస్తే చాలా బాగుంటుంది. అంటే ప్రతి ఒక్కళ్ళు చేశారనుకోండి వాళ్ళకి అలవాటు కూడా ఎక్కువ. అందుకని స్కూల్స్లో కూడా కలిపి యోగా చేయించినా సరే, ఆఫీసుల్లో కలిపి, అంటే ఒకళ్ళు భక్తి యోగా చేసి, ఒకళ్ళు జ్ఞానయోగా చేసి, ఒకళ్ళు క్రియాయోగా చేసి, ఒకళ్ళ బెనిఫిట్స్ ఒకళ్ళు, ఇదిగో ఇది చేస్తే నాకు ఇది వచ్చింది, అలా ఎక్స్చేంజ్ ఆఫ్ థాట్స్ ఉన్నాయనుకోండి చాలా బాగుంటుంది. నా ఐడియా అది. అట్లనే ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్ళి ఏదైనా చేస్తున్నాం, ఇట్లా చేయలేకపోతే ఏం పర్వాలేదు ఇవాళ చెయ్యి నువ్వు, నీకు చేతనైనంత చేయని ఒకరికొకళ్ళు సపోర్ట్ చేసుకోవటం. ఆ సిస్టమ్ ఏంటంటే గ్రూప్స్లో దొరుకుతుంది. మీరు అబ్జర్వ్ చేస్తే హ్యాపీగా ఆనందంగా ఉంటారు, ఒకరికొకరు నవ్వుకోవటం, జోక్స్ వేసుకోవటం బాగుంటుంది గ్రూప్లో చేసుకోవటం. అట్లనే లేడీస్ అండ్ జెంట్స్ ఉంటారండి ఆఫీసుల్లో చేసేటప్పుడు, ఎక్సర్సైజ్ చేయాలంటే సిగ్గుపడతారు ఆడవాళ్ళు. అట్లా సిగ్గుపడాల్సిన పని ఏం లేదు. ఇప్పుడు మన బాడీ మన ఇష్టము, జాగ్రత్తగా మనం నిలుపుకోవాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి. మనం జీవితాల్ని మనం బాగా చూసుకోవటం, ఫ్యామిలీస్ని బాగా చూసుకోగలగాలి లేడీస్. కాబట్టి ఇవన్నీ వాళ్ళు నవ్వుతారనో వాళ్ళు చూస్తున్నారనో ఇట్లాంటివన్నీ ఆపుకోకుండా ముఖ్యంగా చాలా మైండ్ చేసుకోవాలి. ఇది ఏదైనా సరే ఇది నా కోసం చేసుకుంటున్నాను అని ధైర్యంగా మీరు ఆఫీస్లో అయినా సరే యోగా చేసుకోవాలి. దానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వం కానివ్వండి, ప్రైవేట్ సంస్థలు కానివ్వండి, దానికి సంబంధించిన ఒక టైంని తప్పకుండా కేటాయిస్తే అది వాళ్ళ ప్రొడక్టివిటీని కూడా చాలా పెంచుతుంది. పిల్లలు చదువుకునే విధానం ఇవ్వండి, ఆఫీస్లో వర్కింగ్ అవర్స్లో మనుషులు బిహేవ్ చేసే పద్ధతి కానివ్వండి, పక్కన వాళ్ళని పని చేయించుకొని ఇస్తారు. అంటే మంచి భావాలు ఉన్నప్పుడు ఏంటంటే అది చాలా డిఫరెంట్ లెవెల్లో ఉంటుంది. ప్రొడక్టివిటీ పెరగటమే కాదు, పని ఎక్కువ చేయటమే కానీ మంచి మంచిగా ప్రొడక్టివ్గా and happy and healthy environment తయారవుతుంది ఆఫీస్లో కానీ స్కూల్స్లోని. ఇన్ టర్న్ ఏమవుతుంది, సొసైటీ అంతా చాలా మంచి సొసైటీ ఫామ్ అవుతుంది. ఖచ్చితంగా ఇది ఒక ఆధ్యాత్మికంగా మార్పు చేయగలిగే ఒక ప్రక్రియ యోగా అనేది కానివ్వండి, ఎక్సర్సైజ్ని మనం దానికి మనం పెరగటానికి, హ్యూమన్ రేస్ని బెటర్ చేసుకోవటానికి కూడా ఉపయోగపడే ఒక ప్రక్రియ. దీంట్లో మీరు చూస్తే యోగా అంటే హఠయోగా అంటే శరీరంతో చేసేదండి. అట్లానే భక్తి యోగా అని ఒకటి ఉంటుంది, మీరు విన్నారో లేదో. ఏమీ లేదు, మనం తినే నీళ్ళు తాగే నీళ్ళు ఉందనుకోండి, ఈ నీరే లేకపోతే నేను ఇంకా నాకు సర్వైవల్ అనేది లేదు. కాబట్టి దాన్ని మీరు ఎంత పవిత్రంగా భావించి తాగుతారు అంటే ఆ భక్తి అనేది మనలో ఉన్న క్వాలిటీ అనమాట.
ఓకే,
కుక్కని చూసినా, పిల్లిని చూసినా, వేరే ఏది చూసినా సరే ఆ క్వాలిటీ మీలో ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళని ఇంకా మీరు ఎటువంటి కష్టపెట్టరు. ఒక చెట్టుని చూసారండి, చెట్టుని చూడంగానే ఇది కనుక నాకు గాలి ఇవ్వకపోతే నేను నా సర్వైవల్ అనేది లేదు, కాబట్టి దీనికి నేను భక్తితో ప్రణమిల్లుతున్నాననే మనసులో భావన కలిగినప్పుడు దాన్ని మీరు ఏమీ చేయకపోగా ఇంకొక చెట్టుని పెంచుదామనే ఆలోచన వస్తుంది. అట్లానే పిల్లల్లో కూడా ఇది చెయ్యి ఇది చెయ్యొద్దు అనేది మీకు ఎవరు చెప్పక్కర్లేదు. ఆ భక్తి యోగా కూడా అంత సమాజం పెరగటానికి అంత తోడ్పడుతుంది, మంచిగా పెరగటానికి అని నేను భావిస్తున్నాను.
రైట్ అండి రైట్ ధన్యవాదాలండి శ్రీవిద్య గారు, లావణ్య గారు. సో ప్రతి ఒక్కరూ ఎంత బిజీగా ఉన్నా సరే రోజులో కనీసం కొంతసేపు అన్నా fifteen minutes to twenty five minutes అయినా సరే బాడీని లేవంగానే స్ట్రెచ్ చేయటం లేదంటే యోగా చేయటం వల్ల, అలాగే మార్నింగ్ టైమే చేయాలని లేదు, ఈవినింగ్ టైమ్స్ కూడా చేసుకోవచ్చు, అలాగే ఆఫీస్లో కూడా చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేయొచ్చు అని చెప్తూ ఉన్నారు చర్చలో పాల్గొన్నవారు. అలాగే పిల్లలకి చిన్నప్పటి నుంచే కూడా నేర్పిస్తూ ఉంటే మంచి ఆరోగ్యంగా పెరుగుతారు, మంచి భావాలతో పెరుగుతారన్నది చర్చలో పాల్గొన్న శ్రీవిద్య గారు, లావణ్య గారు చెప్తూ ఉన్నారు. ఇది ఇవాల్టి Pratidhwani.